నమస్తే, నేను మీ హారిక. ఈ రోజు మరొక doctor తో ఉన్నాము, ఉమ్, doctor ఆ, అరుణ్ కుమార్ దొనకొండ, నెఫ్రాలజిస్ట్. అంటే kidney సమస్యలకు సంబంధించి ఈ doctor మనతో మాట్లాడతారన్నమాట. అయితే ఈ రోజు ముఖ్యంగా కిడ్నీలు, kidney స్టోన్స్ గురించి, అంటే దానికి వచ్చే వ్యాధుల గురించి మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు?
ఫైన్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సార్ ఇప్పుడు మ్, కిడ్నీకి సంబంధించింది మీరు చూస్తారు కాబట్టి, ఈ కిడ్నీలో అంటే ఎక్కువగా మేము వినేది స్టోన్స్ అని వింటుంటాము. అసలు ఆ సమస్య ఎందుకు వస్తుంది అంటారు, దేని వల్ల వస్తుంది అంటారు?
ఓకే అండి. సో kidney చాలా మంది అనుకున్నట్టు kidney స్టోన్స్ వల్లనే కిడ్నీ ప్రాబ్లం రాదు. ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి. చాలా రీజన్స్ లో వన్ ఆఫ్ the reason వచ్చేసి kidney స్టోన్.
ఓకే
అంటే యూజువల్ గా మనకి kidney డ్యామేజ్ ఎందుకు అవుతుంది అని చూసుకున్నప్పుడు మెయిన్ గా ఫైవ్ రీజన్స్ చూసుకుంటాము.
ఓకే
అందులో ఫస్ట్ థింగ్, చాలా మంది kidney డ్యామేజ్ అవుతుందంటే చాలా మందిలో ఉండే ఫస్ట్ రీజన్ షుగర్, దాని తర్వాత బ్లడ్ ప్రెషర్ బీపీ, దాని తర్వాత kidney స్టోన్స్, దాని తర్వాత ప్లేస్లో kidney ఇన్ఫెక్షన్స్, దాని తర్వాత ఏదన్నా హెవీగా పెయిన్ కిల్లర్స్ కానీ నొప్పి గోళీలు లేదా అన్నెసెసరీగా యాంటీబయాటిక్స్ తీసుకోవడము, లేదా ఏదైనా నాటు వైద్యం తీసుకోవడము, లేదా ఓవర్గా ప్రోటీన్ సప్లిమెంట్స్ కానీ స్టీరాయిడ్స్ కానీ తీసుకోవడము. అలాంటి వాళ్ళలో యూజువల్గా అంటే నూటికి ఎనభై మందిలో ఈ ఐదు కారణాల వల్ల ఏదో ఒక కారణం వల్ల kidney ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా ఇతరత్ర genetic reasons, auto immune diseases, glomerular diseases, ఇలా కొన్ని రకాలు ఉంటాయి. బట్ మేజర్గా ఈ ఐదు రీజన్స్ చూసుకుంటాం. ఐదులో one of the reason is kidney stone.
Okay
Kidney stone వల్ల kidney డ్యామేజ్ అవుతుందా అని అంటే మళ్ళీ అంది రెండు విధాలుగా చెప్పొచ్చు. ఎప్పుడైతే kidney లోపల స్టోన్ ఉన్నంత వరకు ఎవరికి ఇబ్బంది అనేది ఏమీ ఉండదు, kidney డ్యామేజ్ కూడా జరగదు. ఎప్పుడైతే ఆ స్టోన్ ఊడిపోయి kidney నుంచి మన బ్లాడర్ కి కనెక్ట్ చేసే యూరిన్ పైప్, అంటే ఏదైతే కిడ్నీలో ఫామ్ అయిన యూరిన్ బ్లాడర్ కి రీచ్ అవ్వడానికి యూరిన్ పైప్ ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే ఆ యూరిన్ లో స్టోన్ పడి యూరిన్ వెళ్ళడాన్ని బ్లాక్ చేసి బ్యాక్ ప్రెషర్ అంతా డెవలప్ అయ్యి కిడ్నీని దెబ్బతీస్తుందో అప్పుడే kidney డ్యామేజ్ కి గురవుతుంది.
ఓకే
ఒకవేళ kidney డ్యామేజ్ అయినా సరే ఈ స్టోన్ ని మనం టైంకి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని స్టోన్ ని గనక రిమూవ్ చేసుకుంటే మళ్ళీ kidney నార్మల్ అయిపోతుంది. చాలా మంది వాళ్ళకి ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ ఏదైతే బ్యాక్ పెయిన్ ఏదైతే kidney స్టోన్ వల్ల వస్తుందో, చాలా మంది ఆ, ఏదో ఒక పెయిన్ కిల్లర్ వేసేసుకొని ఆ సిమ్టమ్స్ అనేది నెగ్లెక్ట్ చేయడం వలన టైంకి ట్రీట్మెంట్ అందడం అందకపోవడం వలన మనకేమవుతుంది అని అంటే kidney ట్రీట్మెంట్ లేట్ అవ్వడం వలన kidney temporary damage state నుండి పర్మనెంట్ డ్యామేజ్ స్టేట్కి వెళ్తుంది. ఎప్పుడైతే పర్మనెంట్ డ్యామేజ్ స్టేట్కి వెళ్తుందో దాన్ని మనం అప్పుడు రికవర్ చేయలేం. సో చాలా మంది kidney స్టోన్స్ వల్ల టెంపరరీ డ్యామేజ్ అయినా సరే టైంకి ట్రీట్మెంట్ తీసుకుంటే రికవర్ చేయొచ్చు. టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది పర్మనెంట్ డ్యామేజ్కి వెళ్తుంది. అప్పుడు స్టోన్ రిమూవ్ చేసినా సరే మనం ఇంకా రికవర్ చేయలేని సిచ్యువేషన్కి వెళ్ళిపోతాం.
ఓకే
సో టైంకి ట్రీట్మెంట్ తీసుకోవడం kidney స్టోన్స్ లో అనేది చాలా ఇంపార్టెంట్.
అండ్ ఇప్పుడు సివియారిటీ చూసుకుంటే అమ్మాయిలు అంటే లేడీస్ లో ఎక్కువ ఉంటుందా, జెంట్స్ లో ఎక్కువ ఉంటుందా దీని ఈ స్టోన్స్ వల్ల?
కిడ్నీ స్టోన్స్ ఇద్దరిలో రావచ్చు, బట్ మేజర్ గా చాలా మందిలో చూసేది జెంట్స్ లోనే ఎక్కువ చూస్తున్నాము.
ఉమ్,
ఎందుకు the main reason ఏంటంటే మేబీ వాళ్ళు పనిచేసే వాతావరణం, అంటే చాలా మంది బయట పని చేయడము, ఎండలో పనిచేయడము, సో అనుకున్నంత వాటర్ తీసుకోకపోవడము, ఇది ఫస్ట్ మెయిన్ రీజన్ గా చూస్తాము.
ఉమ్,
సెకండ్ రీజన్ ఏంటిది అని అంటే మనకి మగవాళ్ళలో ఎక్కువ ఆల్కహాల్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఆల్కహాల్ వల్ల మన బాడీలో యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఉమ్,
సో ఒక యాంగిల్లో చూస్తే బయట ఎక్కువ పని చేయడము, ఎండలో ఎక్కువ వర్క్ చేసి వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం, ఆల్కహాల్ వల్ల జెంట్స్ లో ఎక్కువ చూస్తే, ఇంకో పక్కన లేడీస్ లో కూడా యూజువల్ గా వాళ్ళకి మగవాళ్ళ కంటే ఆడవాళ్ళలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
ఉమ్,
సో దాని వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి.
ఓకే
సో ఇద్దరిలో ఫామ్ అవ్వచ్చు, ఎవరిలో ఎక్కువ అంటే కొంచెం రిలేటివ్ గా మగవాళ్ళలోనే ఎక్కువ అని చెప్తాం.
ఓకే. అండ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఇటు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు ఈ విషయంలో?
చాలా మంది కిడ్నీ స్టోన్స్ అన్నప్పుడు ఎంతసేపు చాలా మంది ఈ ఫుడ్ తినొద్దు, ఆ ఫుడ్ తినొద్దు, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతే టమాటా తినొద్దు అంటున్నారు సార్, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతే పాలకూర తినొద్దు అంటున్నారు, ఇది అన్ని చెప్తారు.
ఉమ్,
బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వాటన్నిటికంటే డైట్ ప్రికాషన్లో ఫాలో అవ్వాల్సింది వాటర్ ఇంటేక్. మనం వాటర్ ఎక్కువ తీసుకున్నప్పుడు స్వతహాగా యూరిన్ అనేది డైల్యూట్ అయిపోయి కిడ్నీలో స్టోన్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడైతే వాటర్ తక్కువ తీసుకుంటామో, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ టైప్ ఆఫ్, అంటే మనం ఏం ఫుడ్ తీసుకున్నా తీసుకోకపోయినా వాటర్ తక్కువ తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఓకే.
అండ్ ఏ డైట్స్ అవాయిడ్ చేయాలి అనేది వాళ్ళకి ఎటువంటి కిడ్నీ స్టోన్ అన్న దానిపైన డిపెండ్ అవుతుంది. కిడ్నీ స్టోన్ అనేది ఎప్పుడు ఒకే రకమైన కిడ్నీ స్టోన్ ఉండదు, అందులో చాలా టైప్స్ ఆఫ్ కిడ్నీ స్టోన్స్ ఉంటాయి.
మ్మ్. మ్మ్.
మేజర్గా చూసేది ఆక్సలేట్ స్టోన్స్, దాని తర్వాత ప్లేస్లో ఉండేది యూరిక్ యాసిడ్ స్టోన్స్, దాని తర్వాత ప్లేస్లో ఉండేది ట్రిపుల్ ఫాస్ఫేట్ స్టోన్స్ అని చెప్పేసి అని అంటాము.
ఓకే. ఉమ్,
మనకి ఆక్సలేట్ స్టోన్స్ అనేవి రొటీన్ గా చూస్తాము. చాలా మందిలో నూటికి డెబ్బై మందిలో చూసేది కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్.
ఉమ్,
ఇక్కడ చాలా మంది మిస్టేక్ ఏం చేస్తారంటే కాల్షియం ఆక్సలేట్ స్టోన్ అని చెప్పంగానే కాల్షియం ఉన్న పదార్థాలు తగ్గిస్తారు. That is very dangerous. Calcium ఉన్న పదార్థాలు తగ్గిస్తే ఆక్సలేట్ అనే పదార్థం బ్లడ్ లో ఇంకా ఎక్కువైపోయి ఇంకా స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి.
okay. ఉమ్,
So calcium oxalate stones form అవ్వద్దు మన బాడీలో ఉంటే కాల్షియం ఉన్న పదార్థాలు నార్మల్ రేంజ్ లోనే తీసుకుంటూ ఆక్సలేట్ ఉన్న పదార్థాలు తగ్గించుకోవాల్సి ఉంటుంది.
okay.
సో ఆక్సలేట్ అనేది ఎందులో ఎక్కువ ఉంటుంది అని అంటే ప్రధానంగా మనకి పొటాటో కానీ లేదా కందగడ్డ, ఈ యామ్స్ అని అంటాము సో మన ఇంగ్లీష్ భాషలో.
ఉమ్హు. కందగడ్డ తెలుసు.
సో అట్లాంటి దాంట్లలో లేదా శామగడ్డ, కందగడ్డ లేదా క్యారెట్, లేదా ఎవరైతే ఎక్కువగా చాక్లెట్స్ తీసుకుంటారో లేదా ఎవరైతే ఎక్కువ పాలకూర తీసుకుంటారో వాళ్ళల్లో ఈ కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే టమాటా అనేది ఒకప్పుడు అనుకున్నట్టు కిడ్నీ స్టోన్స్ కి ఎటువంటి కారణం కాదండి.
అండ్ ఇంకొకటి కూడా అంటారు, అంటే టమాటా పాలకూర కలిపి తింటే స్టోన్స్ అవుతాయి అంటారు. అది నిజమంటారా?
రెండిట్లో చూసుకుంటే పాలకూరలోనే మనకి ఆక్సలేట్ కంటెంట్ అనేది చాలా హెవీగా ఉంటది టమాటోతోని పోల్చుకుంటే.
మిత్ అంటారా?
సో డెఫినెట్ గా కాంబినేషన్ అనేది కాదు, కానీ ఈవెన్ సింగిల్ పాలకూర తీసుకోవడం అనేది కూడా డెఫినెట్ గా కరెక్ట్ కాదు, ఎస్పెషల్లీ కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఉన్న వాళ్ళలో.
ఓకే
టమాటో అనేది మెనీ స్టడీస్ లో it is proven that tomato అనేది ఎట్- ఏ- ఏ పరిస్థితుల్లో కూడా స్టోన్ కి ఫార్మేషన్ కి కారణం కాదు. సో టమాటో అనేది హ్యాపీగా తీసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు అంటే హెల్దీగా ఉన్నారు, అసలు ఎలాంటి కిడ్నీ సమస్య లేదు, అలాంటప్పుడు ఈ టమాటో పాలకూర తినొచ్చు?
హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే టమాటోలో ఉండే విటమిన్స్ కానీ, మన పాలకూరలో ఉండే ఐరన్ కానీ, ప్రోటీన్స్ కానీ, పొటాషియం లెవెల్స్ కానీ బాడీకి చాలా అవసరము. డెఫినెట్ గా మన రోజు తినే ఫుడ్ లో అవి ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి.
Okay.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇంకో రకమైన స్టోన్ ఏంటిదంటే యూరిక్ యాసిడ్ స్టోన్. ఈ యూరిక్ యాసిడ్ స్టోన్స్ అనేవి ఎస్పెషల్లీ ఎవరైతే బాగా హెవీగా ఆల్కహాల్ తీసుకుంటారో, ఎవరైతే హెవీగా నాన్ వెజ్ తీసుకుంటారో, ఎవరైతే ఆ, మనకి హెవీగా ఇది సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అంటాము. అంటే కూల్ డ్రింక్స్ లలో ఒక రకమైన ఫ్రక్టోజ్ అనే షుగర్ ఉంటుంది.
మ్మ్.
ఆ కూల్ డ్రింక్స్ హెవీగా తీసుకున్నప్పుడు ఈ ఫ్రక్టోజ్ కానీ, మన బాడీలో ఉండే నాన్ వెజ్ నాన్ వెజ్ తీసుకున్నప్పుడు కానీ మన బాడీలో ఇవన్నీ యూరిక్ యాసిడ్ కింద కన్వర్ట్ అయ్యి, అదే టైంలో మనం వాటర్ గనక చాలా తక్కువ తీసుకుంటే యూరిక్ యాసిడ్ స్టోన్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, అండ్ ఇప్పుడు ఈ అంటే ఎక్కువగా ఏ సిచ్యువేషన్ లో ఈ ఆపరేషన్స్ కి వెళ్తారు సార్, ఈ కిడ్నీ సమస్యలకు సంబంధించి?
అది మనకి వాళ్ళ పేషెంట్ ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, స్టోన్ ఏ జాగాలో ఉంది, ఏ లొకేషన్ లో ఉన్నది అన్న దానిపైన ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. ఇంతకు ముందు చెప్పినట్టు కిడ్నీ లోపల స్టోన్ ఉన్నంత వరకు, దాని సైజ్ చిన్నగా ఉన్నంత వరకు మనకి ఎటువంటి ప్రాబ్లము ఏముండదు. దానికి ఏమీ సర్జికల్ ట్రీట్మెంట్ కూడా ఏమీ అవసరం లేదు. బట్ ఎప్పుడైతే స్టోన్ చాలా పెద్దగా అయిపోయి మన వచ్చే యూరిన్ ని బ్లాక్ చేయడం స్టార్ట్ అవుతుందో, ఎప్పుడైతే స్టోన్ ఊడిపోయి మన పైప్ లో బ్లాక్ అవుతుందో, అప్పుడు మనం దాన్ని సర్జికల్ గా ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ అది కూడా సర్జికల్ ట్రీట్మెంట్ అనేది కిడ్నీ యొక్క స్టోన్, కిడ్నీలో ఉన్న స్టోన్ సైజ్ పైన డిపెండ్ అవుతుంది. ఎస్పెషల్లీ ఆ పైప్ లో పడినప్పుడు మన పైప్, సింపుల్ మ్యాథమెటిక్స్, మన యూరిన్ పైప్ డయామీటర్ వచ్చేసి four mm to five mm అని చెప్పేసి అంటాం. సో ఏ స్టోన్ అయినా సరే దాని డయామీటర్ ఫైవ్ ఎంఎం కంటే ఎక్కువ ఉంటే అది కిందికి జారదు, లోపల బ్లాక్ అయిపోతుంది.
ఓకే.
But five to eight mm, five కంటే తక్కువ ఉంటే జారిపోతుంది. ఫైవ్ టు ఎయిట్ ఎంఎం ఉంటే మనం మెడిసిన్స్ వాడి కొంచెం ఈ యూరిన్ పైప్ ఒక డయామీటర్ పెంచేసి కింద పడేసేలాగా చేయవచ్చు. But most of the times five M eight mm కంటే ఎక్కువ ఉంటే మాత్రము స్టోన్ యూజువల్ గా మెడిసిన్స్ తోటి పడేలాగా చేయలేము, ఖచ్చితంగా సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది.
అంటే స- ఇప్పుడు దీంట్లో ఏమైనా అప్గ్రేడ్స్ వచ్చాయంటారా? అంటే జనరల్ గా ఎండోస్కోపీ సమ్ అంటారు కదా, ఇప్పుడు మీరు ఎలా సర్జరీకి వెళ్తారా, ఎండోస్కోపీ లాంటిది ఏమన్నా ట్రై చేస్తారా?
Hmm. ఒకవేళ మెడికల్ గా ట్రీట్మెంట్ చేసే వరకు అయితే నెఫ్రాలజిస్ట్ ట్రీట్మెంట్ చేస్తారు. సర్జికల్ గా మనము ట్రీట్మెంట్ చేయించుకోవాలి స్టోన్ సైజ్ పెద్దగా ఉన్నప్పుడు యూరాలజిస్ట్ ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకప్పటిలాగా ఓపెన్ ఆపరేషన్ పద్ధతులు చాలా వరకు తగ్గిపోయాయి.
ఉమ్.
చాలా వరకు ఇప్పుడు మనము ఎండోస్కోపిక్ టెక్నిక్ ద్వారా, యుఆర్ఎస్ఎల్ అంటాము, అంటే యూరిన్ వెళ్ళే భాగం నుంచే కెథెటర్ పంపించేసి స్టోన్ ని లేజర్ ద్వారా బ్లాస్ట్ చేసి యుఆర్ఎస్ఎల్ అనే కొత్త ఆధునికమైన పద్ధతి ద్వారా, ఆర్ఐఆర్ఎస్ అనే ఆధునికమైన పద్ధతి ద్వారా ఎటువంటి ఆ, కోత అంటే చర్మం కట్ చేయకుండానే జస్ట్ యూరిన్ వెళ్ళే దారిలోనే మనము కెథెటర్ ని పంపించి స్టోన్ ని బ్రేక్ చేసి స్టోన్ ని తీసేసుకోవచ్చు.
ఓకే, అండ్ ఏ స్టేజ్ లో దీనికి డయాలిసిస్ చేస్తుంటారు సార్?
సి, డయాలసిస్ అనేది ఆ, మనకేంటిది అని అంటే kidney ఎప్పుడైతే పూర్తిగా దెబ్బతింటుందో, అంటే మోర్ దాన్ నైంటీ పర్సెంట్ ఎప్పుడైతే దెబ్బతిని ఇంకా మన బాడీలో జనరేట్ అయ్యే పాయిజన్స్ బయటికి వెళ్లకుండా, మన బాడీలో ఉండే ఎక్స్ట్రా వాటర్ బయటికి వెళ్లకుండా ఎప్పుడైతే శరీరం ఇబ్బంది పడడం స్టార్ట్ అవుతుందో అప్పుడే డయాలసిస్కి వెళ్తాం. అండ్ ముందు చెప్పినట్టు డయాలసిస్ కి కిడ్నీ స్టోన్స్ ఒకటే కారణం కాదు, చాలా కారణాలు ఉంటాయి. షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఏ కారణం వల్ల అయినా kidney పూర్తిగా పర్మనెంట్ గా దెబ్బతిన్నప్పుడు దాన్ని క్రానిక్ కిడ్నీ డిసీజ్ అని చెప్పేసి అంటాం.
ఓకే
క్రానిక్ అంటే ఏంటిదంటే ఇంకా డ్యామేజ్ మనము రివర్స్ చేయలేము, it's irreversible damage, permanent damage అంటాం.
ఓకే
అందులో కూడా స్టేజెస్ ఉంటాయి. C K D, chronic kidney disease, stage one to stage five. Stage one అని అంటే చాలా చిన్న డ్యామేజ్, స్టేజ్ ఫైవ్ అంటే almost more than eighty five ninety percent damage అని అంటాం. సో ఎప్పుడైతే stage five chronic kidney disease stage five end stage kidney డిసీజ్కి వెళ్తామో అప్పుడే మనము డయాలసిస్ అనేది చేసుకోవడం జరుగుతుంది.